నా పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. అలానే ఇక్కడికి హాజరైనటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ, జంకే వెంకటరెడ్డి అన్న, ఆన మరణక్క, విజయన్న, ఇంకా మిగిలిన పెద్దలు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు ఈరోజు ప్రత్యేకంగా ఎందుకు సమావేశం అయ్యామన్నది. అందరిలో కూడా అంటే అనుకోని కారణాల వల్ల మనం రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయాం. దానికి కారణాలు రకరకాలుగా ఉండొచ్చు. మనం ఓడిపోబడ్డామా, ఏ విధంగా ఓడిపోయామని అనేది అవన్నీ కూడా తీసి పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా పదే పదే అందరూ కూడా కంప్లైంట్ కానీ రిపోర్ట్ కానీ చేసినటువంటిది ఒకటే. మన ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పార్టీ కార్యకర్తలకి నాయకులకి సరైనటువంటి గౌరవం లేదు, గుర్తింపు లేదు అనే మాటని జగన్మోహన్ రెడ్డి గారితో పదే పదే లీడర్స్ అందరూ కూడా చెప్పినటువంటి మాట. సో ఆయన మొదట్లో దాన్ని ఈజీగా తీసుకున్నా ఆ తర్వాత ఆయన వాస్తవాన్ని కూడా గమనించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రతి పార్టీ కార్యకర్త నాయకుడు కూడా ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు పడతా ఉన్నారో కూడా గమనిస్తా వస్తా ఉన్నారు, ఎన్ని కేసులు పెట్టుకుంటా ఉన్నారో కూడా గమనిస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అనుభవించి ప్రతిపక్షం రాగానే చాలా మంది కూడా పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయినా కూడా కొంతమంది నాయకులు మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మేము మీ వెంట నడుస్తామని చెప్పి నిలబడినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చూసిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఈరోజు అందరికి కూడా ఈరోజు పార్టీ పటిష్టతకు దారితీస్తూ ఉండే. అందరు కూడా ఈరోజు మీ అందరికి కూడా తెలుసు ఎన్ని కేసులు పెడతా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారో. ఈరోజు అధికార పార్టీ గతంలో భిన్నంగా, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ కొన్ని తప్పులు చేసింది, కానీ ఇటువంటి తప్పులు కానీ ఇటువంటి ద్రోహం కానీ ఇటువంటిది కూడా ఈ సమాజానికి ఈ విధంగా చేయడం అన్నది ఎప్పుడు మనం గతంలో చూడలే. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు పార్టీ కార్యకర్తల నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తూ ఉన్నారు. వీరందరినీ కూడా మనం గౌరవించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీ పటిష్టత కోసం ప్రతి పార్టీ కార్యకర్త నాయకుడికి కూడా మనం ఒక ఐడి కార్డు ఇవ్వాలా అన్న ఆలోచన ఆయన తీసుకోవడం కూడా జరిగింది. ఇందులో భాగంగానే ఆయన చేసినటువంటిది ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఎనిమిది వేల మందిని మీరు పార్టీ కార్యకర్తల్ని సైనికుల్లాగా తయారు చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. వాటిని గ్రామ కమిటీలుగా, డివిజన్ కమిటీలుగా, వార్డు కమిటీలుగా వేసుకొని ఈరోజు వాళ్ళందరికీ కూడా ఐడి కార్డు ఇద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి సంతకంతో మీ అందరికీ కూడా ఏప్రిల్ నెలాఖరు లోపల ఐడి కార్డ్స్ కూడా ఇవ్వబడతాయి. ఇవే మీకు రేపొద్దున ఆయుధాలు అవుతాయి. రేపొద్దున మీరు మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకున్నటువంటి ఐడి కార్డే మీరు ప్రతిపక్షంలో ఏ క్యాడర్లో పనిచేస్తున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారో గుర్తించి రేపొద్దున ఏ నామినేటెడ్ పదవి కానీ లేదనుకుంటే ప్రజలకు మీరు సహాయం చేయాలనుకున్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఈ హోదాలో పనిచేస్తున్నానని చెప్పినటువంటి ఆ కార్డుని చూపిస్తే మీ పనులన్నీ కూడా జరిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈ కార్డు అందరికీ కూడా ఈ పదవులు వేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఒక మాట చెప్తే నిలబడతారు. చంద్రబాబు నాయుడు లాగా పూటకొక వేషం, పూటకొక వేషగాడు లాగా చంద్రబాబు నాయుడు లాగా ఏ ఒక్కరు కూడా ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి నిజాయితీ, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పదే పదే చెప్తున్నటువంటి మాట ఒక్కటే, రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు కష్టపడినటువంటి ప్రతి నాయకుడి కార్యకర్తకి కూడా మనం గౌరవం ఇవ్వాలా, మీరు కాపాడుకోవాలా. మీరు ఈ రోజు మీతో పాటు నడుస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా గ్రామ స్థాయి కమిటీల్లో, వార్డు కమిటీల్లో మీరు చోటు కల్పించండి అని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. చాలా మందికి రాష్ట్ర పదవులు ఉంటాయి, జిల్లా పదవులు ఉంటాయి, అవన్నీ గౌరవార్థం కూడా ఉంటాయి, తప్పకుండా సీనియారిటీ మీద అవన్నీ వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన, ఎవరైతే గ్రామ స్థాయి కమిటీల్లో పనిచేస్తూ ఉన్నారో, ఎవరైతే మనం తీసుకున్నటువంటి డివిజన్ కమిటీల్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళే నిజమైనటువంటి సైనికులు, వాళ్ళే పార్టీ పటిష్టత కోసం పనిచేసేటువంటి నాయకులు. కాబట్టి వారికే మనం రేపొద్దున ఖచ్చితంగా సముచితమైనటువంటి న్యాయం చేయాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి అందరూ కూడా ఎక్కడెక్కడైతే మన వాళ్ళు ఉన్నారో వారందరినీ కూడా అలర్ట్ చేసి ఈ కమిటీల్లో మనం వారందరినీ కూడా భాగస్వామ్యం చేయాలా. తప్పకుండా కూడా వారందరికీ కూడా ఏప్రిల్ నెలాఖరు లోపల మంచి పదవులు వేసి, పోస్టులు వేసి వారందరినీ కూడా గౌరవించగలిగితే రేపొద్దున అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా కూడా వారందరినీ జగన్మోహన్ రెడ్డి గారు మన ఏదైతే పార్టీ ఇన్ఛార్జీలు ఉంటారో వారు ఎమ్మెల్యేలు అవుతారు. వాళ్ళు అయిన తర్వాత తప్పకుండా కూడా వారందరినీ కూడా మనం గౌరవించడం జరుగుతుందని మీ అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు మనం గెలిచినాం, అదొక పెద్ద ఫిగర్. ఆ తర్వాత మొన్న చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు సీట్లు వాళ్ళకు వచ్చినాయి. సరే, ప్రజలకు కూడా అమావాస్యకి పౌర్ణానికి తేడా తెలియాలి అన్న ఆలోచనతో ఈ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం కూడా జరిగింది. ఈరోజు చూస్తా ఉన్నాం, అమావాస్యను అనుభవిస్తూ ఉన్నారు. ఇది చూసిన తర్వాత రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మరలా కావాలన్న ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా రావడం జరిగింది. నేను మరలా కూడా చెప్తా ఉన్నాను, రా మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలన్నీ కూడా ఒక వన్ సైడ్గా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కావాలా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఉంది. రేపొద్దున తప్పకుండా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో నూట డెబ్బై సీట్లు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. నూట అరవై నుంచి నూట డెబ్బై సీట్ల మధ్యలో వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. అటువంటి ఏకపక్ష ఏకపక్షంగా జరుగుతూ ఉండే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కూడా చూసినారు. ఒక్కసారి జగన్ చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిపాలన అందిస్తూ ఉన్నాడు, ఎన్ని మోసాలు చేసినాడు, ఎన్ని అబద్ధాలు చెప్పినాడు, ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేసినాడు అందరూ కూడా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గారు కావాలా, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా సీఎం కావాలన్న ఆలోచన కూడా రావడం జరిగింది. ఆ క్రమంలో రూరల్లో విజయ్ కుమార్ అన్న కానీ తప్పకుండా మంచి మెజార్టీతో కూడా గెలవడం కానీ, ఈరోజు విజయ్ కుమార్ అన్న విజయన్నతో పాటు నడుస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి కానీ నాయకుడికి కానీ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు సముచితమైనటువంటి న్యాయం చేసే అవకాశం ఉంటుంది. నేను ఒకటే అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈరోజు మనం కనుక చీకటిని చూడడానికి అంటే కష్టాల్ని మనం పడడానికి, కష్ట కష్టాల్ని మనం భరించడానికి మనం కనుక ఇష్టపడకపోతే రేపొద్దున మంచిని చూడడానికి కూడా మనకు అర్హత కూడా ఉండదు. మనం రేపొద్దున ఒక మంచిని చూడాలన్నా, రేపొద్దున మనకు ఒక మంచి జరగాలన్నా, మన ద్వారా ఒక పది మందికి మంచి జరగాలన్నా ఈరోజు కష్టం వస్తే మనం బరాయించాల్సిన పరిస్థితి ఉంటుంది. తప్పకుండా కూడా ఈరోజు మనం కష్టాన్ని బరాయిద్దాం. రేపొద్దున రేపొద్దున ఈ కష్టాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకుందాం. మనం ఏం చేయాలో ఈరోజు నిర్ణయం తీసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారం వస్తుంది, వైఎస్ఆర్సీపీ వస్తుంది. మనం పది మందికి మంచి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా ఖచ్చితంగా ఆ రోజు ఏ ఒక్కరు కూడా ఉపేక్షించేది కూడా ఉండదు. కాబట్టి తప్పకుండా కూడా ఈరోజు మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఇదే క్రమంలో రాబోయే అది సంవత్సరమా, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల ఈ కష్టాలని కనుక మనం అను మనం బరాయిస్తూ కష్టపడి పనిచేస్తే తప్పకుండా అందరికీ రాష్ట్రానికి మంచి జరుగుతుందన్న ఆలోచనతో మీ అందరికీ కూడా ఈ కమిటీలు ఇన్వాల్వ్ కమ్మని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.